హర హర మహాదేవ. మృడానో రుద్రో తనో మయస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచ యోచ్యమనురాయ జేపిత తదస్యామ తవ రుద్ర ప్రణీతౌ. భక్తులను సంతోషపెట్టువాడా ఓ రుద్రుడా, ఇహపరలోకాల సుఖాలను అనుగ్రహించము. మా పాపాలను నశింపజేసి నీ అనుగ్రహంతో ఆ సుఖ దుఃఖాతీత స్థితిని సాధించి ఓ పరమేశ్వర, అది అంతా మాకు అనుగ్రహించుము. మానో మహాంతముత మానో అర్భకం మాన ఉక్షింత మాన ఉక్షితం మానోవదీ పితరం మోత మాతరం ప్రియా మానస్తునవో రుద్రరీరిష. ఓ రుద్రుడా, మాకు సంబంధించిన ముసలివారిని రక్షింపుము, మా బాలులను రక్షింపుము, మరియు యవ్వనవంతులను హింసింపకు, గర్భమందల పిండములను హింసింపకు, మా తండ్రిని హింసింపకు, మా తల్లిని హింసింపకు, రుద్ర, మా ప్రియమైన శరీరాలను హింసింపకము. అంటే రుద్ర శబ్దము గురించి ఈ మంత్రంలో చెప్పున్నాడు. ఈ రుద్రుడు మనల్ని అందరినీ రక్షించాలి అని చెప్పాడు. మానస్తోకే తనయమాన ఆయుషీ మానో గోషుమానో అశ్వేశ్వరీరిష వీరాన్ మానో రుద్రభామితో వది హవిష్మంతో నమసా విధేమతే. ఓ రుద్రుడా, నీకు చేయవలసిన పనులు చేయని మా యందు కోపం వహించి మమ్మలను హింసింపకము. మా ఆయుర్దాయం విషయంలో ఇబ్బంది పెట్టకము. మా ఆవులు గుర్రముల విషయంలో బాధ పెట్టకు. మా సేవకులను హింసింపకు. మేము హవిస్సులతో అగ్నిహోత్రములందు వెల్చుటకు యూరబెట్టిన అన్నము నెయ్యి నమస్కారములతో నిన్ను సేవిస్తాము. ఓ రుద్రుడా, పొరపాటున నీ చేయవలసినవి ఏవైనా మేము చేయకపోయినప్పుడు మమ్మల్ని క్షమించుము, మమ్మల్ని రక్షించుము అని ఆ రుద్రుడి గురించి ఈ అనువాకంలో చెబుతూ ఉన్నాడు.